ఫస్ట్ ఫస్ట్ మీకు అంటే కాల్ చేసి చాలా బాగుంది అని చెప్పారు మంది చెప్పారండి స్పెసిఫిక్గా నాకు ఏంటంటే నాది ఎలా ఉంటుందంటే ఒక ఫోన్ చేసి మాట్లాడంగానే మర్చిపోతూ ఉంటారు వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ఎవరు ముందు అనేది కానీ అందరూ ఇండస్ట్రీలో అందరూ చాలా కొంచెం పేరున్న వాళ్ళందరూ కాల్ చేశారు అండ్ ఆడియన్స్ నుండి చాలా రెస్పాన్సివ్గా చాలా మంది నాకు మెసేజెస్ పెడుతున్నారు వాట్సాప్ అండ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్లో కూడా అంత మంచి ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ చాలా వెరీ హ్యాపీ యా వర్క్ చేసిన సాటిస్ఫాక్షన్ అందరికి రీచ్ అయిన సాటిస్ఫాక్షన్ ఇచ్చింది యా ఎగ్జాక్ట్లీ అంటే పిల్లరా లాంటి అంటే రొమాంటిక్ సాంగ్స్ కానీ మహాసముద్రంలో చెప్పకే చెప్పకే సాంగ్స్ కానీ మా అందరికి ఫేవరెట్ నా ప్లే లో ఎప్పుడు ఉండే సాంగ్స్ అవి సో ఆ జానర్ నుంచి సడన్ గా ఈ షిఫ్ట్ ఎలా జరిగింది అసలు నాకు జనరల్ గా అయితే మల్టిపుల్ పర్సనాలిటీ బేస్డ్గా ఉండడం ఇష్టం సో ఒక మూవీ ఒక స్పెసిఫిక్ మూవీ నాకు అప్రోచ్ అయితే ఎవరైనా ఆ మూవీకి ఏంటి అవసరం అనేది ఆలోచించడం జనరల్గా ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత కాకపోతే నేను లక్కీ థింగ్ ఏంటంటే నేను ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత చాలా జానర్స్ టచ్ చేశాను మ్యూజిక్లో ఆ స్కోప్ దొరికింది నాకు డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ యాక్సెప్టెన్స్ కానీ ఎవ్రీథింగ్ సో మొన్న దీనికన్నా ముందు చేసిన హర ఒక కైండ్ ఆఫ్ జానర్ ఇది అండ్ దాని ముందు చేసిన ఎస్ఆర్ కళ్యాణ్ మండపం ఒకటి మన్మధుడు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ కల్చర్ ఒక న్యూ ఏజ్ అప్రోచ్ లో ట్రై చేసిన అటెంప్ట్ అండ్ ఆర్ఎక్స్ అనేది ఒక కైండ్ ఆఫ్ అటెంప్ట్ ఆర్ఎస్ అనేది ముందు నేను చేసుకున్న సరదాగా ప్యాషన్ గా జనరల్ గా చేసుకుంటూ ఉంటాను కదా ఆ చేసిన అటెంప్ట్ కి ఆర్ఎక్స్ అన్నర్ కలర్ చాలా కొత్తది నాకు నేను ట్రై చేసిన అటెంప్ట్ లో సో నమ్మకం ఎండ్ ఆఫ్ ది డైరెక్టర్స్ ట్రస్ట్ చేసే ఫ్యాక్టర్ ఒకటి పెద్ద ఫ్యాక్టర్ ఇప్పుడైనా డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ చాలా వాళ్ళు ట్రస్ట్ చేయడమే పెద్ద ఫ్యాక్టర్ అండ్ నా టీమ్ కూడా చాలా వర్సటైల్గా వాళ్ళు వర్క్ చేయడం ఇష్టం సో లక్కీలే నాకు టీం కూడా అంత బాగా మంచిగా క్రియేట్ అయింది వాళ్ళు కూడా నా వర్క్ ఇష్టపడ్డం నేను వాళ్ళ వర్క్ ఇష్టపడ్డం ఇది ఒక గ్రూప్ అటెంప్ట్ ఒక అందరూ ఒక కొలాబరేటివ్ అటెంప్ట్ తప్ప ఒక సింగిల్ హ్యాండెడ్గా చేయగలిగే ఆర్ట్ కాదు మ్యూజిక్ అనేది దట్స్ సో స్వీట్ ఆఫ్ యూ టు మెన్షన్ ఎవ్రీ మెంబర్ ఆఫ్ యువర్ టీం అండి